Hi students and parent, మరి సక్సెస్ఫుల్గా మరి J E E main session one January session examination అయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు కూడా రాశారు. మరి ఆల్ the best చెప్తున్నాను అందరికీ, ప్రతి ఒక్కరికి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ తెలంగాణ స్టూడెంట్కి ఆల్ the best. మీ అందరికీ మంచి మార్క్స్ రావాలని మరి నేను మన ఛానల్ తరపున కోరుతున్నాను. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మన ఛానల్ని తెలంగాణ స్టూడెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ కొంతమంది మరి చూస్తున్నారు కానీ మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలో ప్రధానంగా చెప్పేది ఏంటంటే మరి JEE Main ఎగ్జామినేషన్ మనకి ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. ఒక బీఆర్గా తప్పితే మరి ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఐదు రోజుల ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు ఇప్పుడు ఆన్సర్ కీ వస్తారు. మరి నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే JEE మెయిన్లో నెక్స్ట్ స్టెప్, మరి ఫస్ట్ స్టెప్ అయితే ఎగ్జామినేషన్స్ అయితే అయిపోయినాయి మరి జనవరి సెషన్. మరి సెకండ్ స్టెప్ అయితే ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ చేస్తారు. ఈ వీడియోలో ప్రధానంగా ఆన్సర్కి, కొంతమందికి Response Sheet అంటే తెలియదు, దీన్నే Response Sheet అంటారు. మనకి ఎగ్జామినేషన్ అయిన రెండు మూడు రోజులకు కానీ మరి ఈరోజు ఇరవై తొమ్మిది కదా, మరి ముప్పయో తారీఖు ముప్పై ముప్పై ఒకటి అయ్యింది, ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఒక సిక్స్ డేస్లో మనకి Response Sheet JEE వాళ్ళు Response Sheet మరి రిలీజ్ చేస్తారు. ఆ రెస్పాన్స్ షీట్లో ఏంటంటే మరి మనము ఎన్ని కరెక్ట్ ఆన్సర్ చేసాము, మరి ఏమైనా తప్పులు ఉన్నాయా, మరి తప్పులుంటే దానికి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంతో పేమెంట్ చేసి మనం ఛాలెంజ్ చేయొచ్చు, ఇది కరెక్టు, నేను పెట్టింది కరెక్టు, మీది ఎన్టీఏ రాంగు, ఇలా మనం దీన్నే Response Sheet అంటారు. అప్పుడు మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో మరి తెలుసు. మరి మన ఛానల్లో చాలామంది స్టూడెంట్స్ కూడా పేరెంట్స్ కూడా, సార్ నేను ముప్పై మార్కు ముప్పై క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, నలభై చేశాను, యాభై చేశాను, అరవై చేశాను, ఈ విధంగా మరి డేటా అయితే చెప్తున్నారు. నాకు ఎన్ని మార్క్స్ వస్తాయి అంటే మీకు అసలు కరెక్ట్గా మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయో మనకు తెలియదు కదా, మనం పెట్టిన మనం కరెక్ట్ అనుకున్నాము, కానీ మరి ఎన్టీఏ వాళ్ళు మరి కరెక్ట్ ఆన్సర్స్ ఇస్తున్నారా కరెక్ట్ లేదనేది వాళ్ళు ఒకటైతే రెస్పాన్స్ ఆన్సర్ షీట్ అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. దీన్ని ఆన్సర్ షీట్ అంటారు. నాలుగు రోజుల్లో ఆన్సర్ షీట్ ఇస్తారు. ఎప్పుడు రిలీజ్ చేసి రిలీజ్ చేయొచ్చు అంటే ఆన్సర్ షీటు ఫిబ్రవరి, మరి ఆన్సర్ షీట్ ఎప్పుడు రిలీజ్ చేయొచ్చు అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి ఆరో తారీఖు, నాలుగు నుంచి ఆరు మధ్యలో ఇది ఆన్సర్ షీట్ని అయితే రిలీజ్ చేయొచ్చు. వీరు రెస్ దీన్నే Response Sheet అంటారు. ఈ రెస్పాన్స్ షీట్ని బట్టి మనము సపోజు మరి నలభై బిట్లు అటెంప్ట్ చేశారనుకోండి, మీరు లాగిన్ అవ్వగానే మీది డిస్ప్లే అవుతుంది, మీ క్వశ్చన్ పేపర్ వచ్చేస్తుంది, మీరు కరెక్ట్గా పెట్టారా లేదా అంటే ఒక మా మీకు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్స్ అయినాయో, ఎన్ని కరెక్ట్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ కరెక్ట్గా చేశారు, ఎన్ని రాంగ్ క్వశ్చన్స్ చేశారో మరి అప్పుడు తెలుసుకుని మీకు ఎగ్జాక్ట్గా మార్క్స్ మరి ఆ రోజు మన ఛానల్లో కూడా మీరు పెట్టేస్తే మీకు ఇమ్మీడియట్గా మీకు పర్సంటైల్ కూడా ఇమ్మీడియట్గా మనం చెప్పేయచ్చు ఆ రోజుని. ఇప్పుడు నలభై చేశాను, యాభై చేశాను అంటున్నారు. నో ప్రాబ్లం, మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే యాంగ్జైటీ ఉంటుంది, నాకు కూడా యాంగ్జైటీ ఉంటుంది, మీకు కూడా యాంగ్జైటీ ఉండొచ్చు. అదేవిధంగా Response Sheet ఎలా ఉందో ఒక మరి ట్వంటీ ట్వంటీ వన్లో సపోజ్ Response Sheet ఎగ్జాంపుల్ ఈ విధంగా ఉంటుంది. JEE Main March twenty twenty వన్లో ఫైనల్ ఆన్సర్కి అని వచ్చి ఈ విధంగా ఇస్తాడనమాట. Response Sheet, అదే response sheet shift one ఏ షిఫ్ట్ జరిగింది, మీడియము, ఈ విధంగా రెస్పాన్స్ ఏ క్వశ్చన్, మరి ఫిజిక్స్లో ఏ విధంగా, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఈ విధంగా Response Sheet ఇస్తారు. దీనిలో మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో కనుక్కోవచ్చు. ఎన్ని మార్క్స్ వస్తాయో మీకు ఈజీగా కనుక్కుంటే Response Sheet వచ్చిన మరి నాలుగో తారీఖు ఫిబ్రవరి నాలుగు ఆరు ఆ ప్రాంతంలో Response Sheet వచ్చింది. మనకు ఆన్సర్ మనకి రిజల్ట్స్ అయితే పన్నెండో తారీఖుకి అయితే రిజల్ట్స్ వస్తాయి. పన్నెండో తారీఖుని మరి JEE Main ఫిబ్రవరి పన్నెండుని JEE Main session జనవరి సెషన్ వన్ రిజల్ట్స్ రావచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి Response Sheet అయితే మనకు రెండు నుంచి నాలుగు ఈ తా ఈ ప్రాంతంలో కూడా వచ్చే అవకాశము ఉంది. మరి కొంతమంది అయితే చెప్తున్నారు response sheet ex session one exam last date ముప్పయో తారీఖు కంప్లీట్ అవుతుంది. JEE Main answer key జనవరి ట్వంటీ టూ release date అయితే ఎక్స్పెక్టెడ్ బిట్వీన్ ఫిబ్రవరి నాలుగు రెండు నుంచి నాలుగున మరి ఎక్స్పెక్ట్ చేయొచ్చని కొంతమంది చెప్తున్నారు. ఇంకా అఫీషియల్గా అయితే మనకేమి అఫీషియల్గా ఇదే ఛానల్లో మనకి Response Sheet రావటం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ వస్తుంది సారీ, ఇక్కడ రెస్పాన్స్ షీట్లు ఇక్కడ వచ్చేస్తాయి. ఇక్కడ Response Sheet మనము ఇక్కడ డౌన్లోడ్ చేసుకో, మీ యొక్క అడ్మిట్ కార్డ్ ఏ విధంగా ఉన్నాయో మరి మీకు డౌన్లోడ్ అయ్యిద్ది. Response Sheet మీ మొబైల్లో కానీ మీ డెస్క్టాప్ ల్యాప్టాప్లో కానీ డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా దాన్ని కౌంట్ చేసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ ఆన్సర్స్ ఎన్ని కరెక్ట్ చేశాను, ఎన్ని రాంగ్ చేశానని మీకు అప్పుడు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మరి ఆల్ the best student. మరి మన స్టూడెంట్స్ అందరికీ తెలంగాణ స్టూడెంట్ మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మార్క్స్ రావాలని కోరుకుంటూ all the best. Thank you, bye.